హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ అవుతుంది. ఇది సిటీలో మీరు ట్రై చేయొచ్చు, పెద్ద పెద్ద సిటీలో కావచ్చు, అటు లేకపోతే మీరు పల్లెటూరుల్లో కూడా ట్రై చేయొచ్చు. ఆదాయం అనేది రెండిట్లోనూ ఈక్వల్గానే ఉంటుంది. కానీ ఆ రెండు కాన్సెప్ట్ కూడా ఎలా అనేది మీకు చెప్తాను. ఇవన్నీ కూడా కమర్షియల్ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసే మెషిన్స్ అన్నమాట. అంటే మీకు ఈ మెషిన్లో ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది మ్యాంగో పల్ప్ ఎక్స్ట్రాక్ట్ చేసే మిషన్. అంటే మామిడికాయని శుభ్రం చేసి మనం మామిడి పండ్లను దాంట్లో వేస్తే ఇటువైపు ఆ సీడ్, ఆ పైన ఉండే ఆ స్కిన్ మొత్తం కూడా ఇటువైపు వచ్చేసి ఓన్లీ దాని లోపల ఉండే ఆ పల్ప్ ఏదైతే ఉందో, రసం కాదు పల్ప్, అంటే మామిడి పండ్లకి పల్ప్ వస్తుంది కదా, చిక్కగా ఉంటుంది కనుక అవి అటువైపు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒరిజినల్, నిజం చెప్పాలంటే ఇదే ఒరిజినల్ మ్యాంగో జ్యూస్ అనమాట. సో ఇది ఏమో లెమన్, మీకు నిమ్మకాయలు కావచ్చు, దానిమ్మ పండ్లు కావచ్చు, ఆరెంజ్ కావచ్చు, మొజాంబి, బత్తాయి.
ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం, మీకు ఏదైనా మ్యానుఫ్యాక్చరర్స్ యొక్క మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్లు కావాలన్నా, వాళ్ళ అడ్రస్ కావాలన్నా నేను టెలిగ్రామ్ యాప్ ఒకటి అంటే మీకు టెలిగ్రామ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు టెలిగ్రామ్ యాప్లో మన ఛానల్ కొడితే అక్కడ వస్తుంది, దాంట్లో జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. తెలియని వాళ్ళ కోసం ఎలా జాయిన్ అవ్వాలి అనేది కూడా మీకు చూపిస్తున్నా చూడండి. మీరు మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి అక్కడ Hapee world Business tips అని అక్కడ టైప్ చేయండి. స్పెల్లింగ్ చూడండి, HAPEE అలా వస్తుంది, వరల్డ్ బిజినెస్ టిప్స్. టైప్ చేయగానే మీకు అక్కడ మన లోగో H అని బ్లూ కలర్లో లోగో కనిపిస్తుంది చూసారా. సో దాన్ని ఎంచుకోండి. కింద జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ టచ్ చేశారంటే జాయిన్ అయిపోవచ్చు. ఇది కష్టం అనిపిస్తే చాలా సింపుల్. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఇచ్చాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేశారనుకోండి, డైరెక్ట్గా మీరు నా ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. సో తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. ఇది అక్కడ క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. నేను ఇచ్చిన అడ్రస్కి మీరు డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి. ఎవరిని ముఖాముఖి కలవకుండా ఆన్లైన్లో డబ్బులు చెల్లించొద్దు. ఎవరిని నమ్మి డబ్బులు చెల్లించొద్దు, నన్ను నమ్మి కూడా. డైరెక్ట్గా వెళ్ళి కలవండి, నాణ్యతను పరిశీలించండి, తర్వాత కొనుగోలు నిర్ణయం అనేది తీసుకోండి. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ అంటే మ్యానుఫ్యాక్చరర్స్ యొక్క మొబైల్ నెంబర్లు, ఇప్పుడు కందిపప్పు, పంచదార, రైస్ బిజినెస్ ఎక్కడ కొనాలి ఏంటి A to Z నేను అక్కడ డీటెయిల్స్ ఇస్తాను. మీకు ఫోన్ నెంబర్లు, అడ్రస్లు నేను డీటెయిల్స్ ఇచ్చినా కూడా మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే అక్కడ క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. క్వాలిటీ నచ్చలేదనుకోండి కొనకండి మీరు. మీకు ప్రతిరోజు ఏదో ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఆ ఛానల్లో వస్తూనే ఉంటుంది.
సాత్గుడి, సతారా ఎటువంటి వెరైటీస్ అయినా దీంట్లో వేస్తే ఆ పైన ఉండే ఆ స్కిన్ అనేది ఈ విధంగా బయటకు వచ్చేసి ఆ జ్యూస్ అనేది విడిగా మీకు బకెట్లోకి వచ్చేస్తుంది. అంటే మీకు చూపిస్తున్నారు, మీరు బకెట్ అంటే బకెట్ ఏది పెడితే అది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒరిజినల్ జ్యూస్ అంటే ఇటువంటి ఒక్క మెషిన్ పెట్టుకొని మనము సిటీ అనుకోండి, ఇప్పుడు మీరు హైదరాబాద్లో ట్రై చేస్తున్నారు అనుకుందాం, చెన్నైలో ట్రై చేస్తున్నారు అనుకుందాం, బెంగళూరులో ట్రై చేస్తున్నారు అనుకుందాం. చాలా పెద్ద జనాభా, అన్నిటిలో కూడా కోటి పైగా దాటేశారు జనాభా. ఎందుకు చెప్తున్నానంటే నేను, మీరు ఒక చిన్న విలేజ్లో ఒక బిజినెస్ ట్రై చేస్తే అదే టైం, నేనేమంటున్నానంటే మీ జీవిత కాలంలో మీరు ఖర్చు చేసే అదే టైం అతిపెద్ద మెట్రో సిటీస్లో ఖర్చు చేస్తున్నప్పుడు ఆ టైంని ఖర్చు చేయమంటున్నాను. అదే కష్టమే ఎక్కువ లాభాలు వస్తాయి, అంటే చాలా ఎక్కువ లాభాలు వస్తాయి అన్నమాట. కొన్ని రకాల వ్యాపారాలు, అటువంటి రకాల వ్యాపారాల్లో ఇది కూడా ఒకటి. కోటి మంది జనాభా దాటిన ప్రదేశంలో ఇటువంటి మెషిన్, కమర్షియల్ మెషిన్ పెట్టుకొని షాప్ పెట్టుకొని అతి తక్కువ ధరకు జ్యూస్ అండి. నేనేమంటున్నానంటే ఇప్పుడు అన్ని చోట్ల, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు ఉదాహరణ, ఆరెంజ్ జ్యూస్ ఎక్కడైనా 20, 25, 30 రూపాయలు అమ్ముతున్నారు రోడ్డు పక్కన స్టాల్. నేను చెప్పేది రోడ్డు పక్కన స్టాల్లో. అదే జ్యూస్ షాప్కి వెళ్తే 50 రూపీస్ అంటారు. అదే మీరు రెస్టారెంట్ టైప్కి వెళ్తే 100 రూపీస్ అంటారు. ఇంకా అంతకు మించికి వెళ్తే ఇంకా అంతకు మించి రేట్ వసూలు చేస్తారు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు 15 రూపీస్కే 200 నుంచి 300 ml ఇవ్వగలిగితే చాలా ఫేమస్ అవుతారు మీరు. 15 రూపాయలకి లేకపోతే 30 రూపాయలకి అర లీటర్ జ్యూస్ అండి. అర లీటర్ ఆరెంజ్ జ్యూస్ 30 రూపాయలు అని పెట్టండి, సోషల్ మీడియా మొత్తం మీరే ట్రెండ్ అవుతారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇటువంటి చోట ప్లాన్ చేయాలి. ఇప్పుడు మీరు ఒక చిన్న బిర్యానీ స్టాల్ మీ ఊళ్ళో పెట్టుకోవడానికి, బెంగళూరులో పెట్టుకోవడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఫుడ్ లవర్స్ అక్కడ విపరీతంగా సేల్స్ ఉంటాయి, రుచి డిఫరెంట్ ఉంటే. అలాగా ఈ జ్యూస్ అర లీటర్ ఇప్పుడు మీరు చూసుంటారు, హైదరాబాద్లో చెరుకు రసం 1 లీటర్ 25కో 30కో ఇస్తున్నారు అనేది చాలా ఫేమస్ అయ్యింది. ఎక్కడ దొరకదు, మా విజయవాడలో కూడా దొరకదు. 25 రూపాయలకి 1 లీటర్ చెరుకు రసం ఇచ్చే వాళ్ళైతే నాకు ఇక్కడ కనిపించలే. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే అక్కడ హైదరాబాద్లో అతను అలా ఇవ్వడం వల్ల ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మొత్తం ఫేమస్ అయిపోయాడు. నార్మల్గా మనము ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని మీరు కాంటాక్ట్ అయ్యి ప్రమోషన్ చేయాలంటే 5,000, 10,000, 2,000, 3,000 ఆ పరిస్థితిని బట్టి 20,000 కాన్సెప్ట్ని బట్టి తీసుకుంటారు. అతను ఎవరికి ఒక రూపాయి ఇవ్వలే, కాకపోతే మొత్తం ఫేమస్ ఆ షాప్. మీరు చూడండి, 25 రూపీస్ మీరు చెరుకు రసం మీరు యూట్యూబ్లో కొట్టండి, మీరు sugar cane juice Hyderabad 25 RS 1 litre అని వస్తాయి వీడియోలు. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ఫేమస్ అయింది. ఎందుకు అలా ఫేమస్ అయ్యేటప్పుడు చాలామంది అటు వెళ్ళే వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే తక్కువ ధరకే అతను ఏమో అనుకుంటున్నాడు, కమర్షియల్ మెషిన్ పెట్టేశాడండి చక్కగా. అతను ఏమనుకుంటున్నాడంటే ఆ మిషన్ యాక్చువల్లీ 1 లక్ష లోపే వస్తుంది, మనకి ఎక్కువ మందికి సేల్ చేస్తే ఎక్కువ ఆదాయం పొందాలనుకుంటున్నారు. చాలామంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే తక్కువ మందికి అమ్ముకున్నా ఎక్కువ లాభం రావాలని రేట్ ఎక్కువ పెట్టుకుంటారు. మినిమం 20 రూపాయలు పెట్టుకుంటారు. ఏది ఒక గ్లాస్, అది ఎంత 200 ml. మా దగ్గర అంతా ఇక్కడ 200 ml 20 రూపాయలు చెరుకు రసం, కొన్ని చోట్ల 15 రూపాయలు.
అలా ఇస్తున్నారు. అక్కడ ఒక లీటర్ 25 అంటే చూడండి 5 గ్లాసులు, ఇక్కడైతే 5 గ్లాసులు 100 రూపాయలు అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే సేమ్ కాన్సెప్టే మీకు అన్ని సీజన్లోనూ ఈ ఆరెంజ్, బత్తాయి అన్ని సీజన్లోనూ దొరుకుతాయండి. దానిమ్మ కూడా అన్ని సీజన్లోనూ దొరుకుతాయి. ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ అంటే మీరు ఆరెంజ్లో వెరైటీస్ ఉంటాయండి, ఓకేనా. ఇది సిట్రస్ ఫ్రూట్స్ అంటారు. ఈ సిట్రస్ ఫ్రూట్స్లో నేను చెప్పింది ఆరెంజ్ ఒక సీజన్లో ఉంటుంది, మొజాంబీ ఒక సీజన్లో ఉంటుంది, సాత్గుడి వెరైటీస్ ఒక సీజన్లో ఉంటుంది. ఈ మీకు ఇంకా సత్తారా రకరకాల వెరైటీస్ ఉన్నాయి దాంట్లో, ఓకేనా. మీరు దీని మీద రీసెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది సిట్రస్ ఆరెంజ్ వెరైటీస్ అని అన్ని సీజన్లోనూ ఉంటాయి, ఏదో ఒక చోట పండుతూనే ఉంటాయి, మార్కెట్లకి మనకు వస్తూనే ఉంటాయి. చూడండి, మీరు కొన్ని సందర్భాల్లో ఆరెంజ్ తక్కువ ధరకే ఇస్తారు, కొన్ని సందర్భాల్లో చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. కనుక ఈ జ్యూస్ అనేది ఇంకొకటి విటమిన్ సి దీంట్లో పుష్కలంగా ఉంటుంది. దానికి ఆరెంజ్ జ్యూస్ చాలామంది ఇష్టపడి తాగుతారు, మంచి టేస్ట్ ఉంటే ఎక్సలెంట్గా తాగుతారు. దీంట్లోనే మీరు ఆరెంజ్ జ్యూస్లోనే మీరు ఈ అరుగుదలకు సంబంధించి మీరు ఈ అల్లం కూడా పెట్టి అల్లం పెట్టి పిండి ఇవ్వచ్చు. మీరు ఇలా రకరకాలుగా మీకు ఆరోగ్యానికి సంబంధించింది ఏదైనా యాడ్ చేసి ఇవ్వడానికి అవుతుందా ఇష్టపడితే, వాళ్ళు అడిగితే వాళ్ళకి ఆ విధంగా అవుతుందా అనేది రీసెర్చ్ చేయొచ్చు. మీరు దీని గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేసి మీకంటూ ప్రత్యేకత ఉండాలి ఏదో ఒకటి. ఇప్పుడు ఎలా మనం చెరుకు రసం అడిగితే దాంట్లో అల్లం, నిమ్మరసం, నిమ్మకాయ పెట్టి పిండిస్తారు. సేమ్ అలానే మనకి దీంట్లో ఏమైనా మనం యాడ్ చేయడానికి అవుతుందా అనేది వాళ్ళ ఇష్టం మేరకు, కస్టమర్ ఇష్టం మేరకు మనం ఇవ్వచ్చు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి మెషిన్స్ మీకు చిన్న మెషిన్స్ అయితే 65,000 నుంచి 75,000లో వస్తున్నాయి. ఇది బ్రహ్మ విద్య ఏంటి కాదండి, ఇది కష్టపడి కనిపెట్టాల్సిన పనిలే. చాలామంది నేనే చెప్పాలి, నేనే ఎక్కడ కొనాలి అంటున్నారు. అంటే ఆ అడ్రస్ డీటెయిల్స్ ఒకసారి ఆలోచించండి. నేను అడ్రస్ డీటెయిల్స్ ఇస్తానండి, కోయంబత్తూరు అంటాను, మీరు అక్కడ వెళ్ళి కొంటారు, అదేదో రిపేర్ వచ్చింది నా మీద చెప్తారనమాట. ఒకవేళ అది కోయంబత్తూరులో దొరికే అదే ఐటెం ఇప్పుడు ముంబైలోనో బెంగళూరులోనో ఒక 15,000 20,000 తక్కువ దొరుకుతున్నాయి అనుకోండి, వీడు చెప్పిన చోట కొన్నాను, అక్కడ ఏమో 1,00,000 రూపాయలు తీసుకున్నారు, ఇక్కడ 80,000కే లభిస్తుందంట, 20,000 వీడికి ఏదో కమిషన్ ఇస్తున్నారు అనుకుంటారు. ఇటువంటి చెడ్డ పేరు నాకెందుకని నేను పొరపాటును కూడా అక్కడ కొనండి ఇక్కడ కొనండి మిషన్ అమ్మించే పని నేను చెయ్యనే చెయ్యను. ఎవరితో చాలామంది మెయిల్ పెడతారు, మేము ఇటువంటి కాన్సెప్ట్ ఉంది, మిషన్ ఉంది, మీరు ఏదైనా మీ యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయండి అని. నేను చెయ్యను, ఎందుకంటే ఛానల్లో వీడియో పెట్టగలను కానీ వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ దగ్గర కొనండి అంటే అది తేడా పడుద్ది అనమాట. కానీ ఏముందండి, commercial juice extractor machine suppliers manufacturers అని మనం స్పెల్లింగే అవసరం లేదండి. గూగుల్ మైక్ ఆన్ చేసి చెప్తే చాలండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది రిజల్ట్స్. మీకు మీ ఊరు దగ్గరలో ఏది ఉంది, మీకు ఇప్పుడు అటువైపు ఉన్నారనుకోండి, మీ ఊరు ఎక్కడో నాకు ఐడియా లేదు కదా. మన ఏపీ తెలంగాణకి చాలా సరిహద్దులు ఉంటాయి. కొన్ని ప్రాంతం నుంచి కొన్ని ప్రాంతం దగ్గర. ఇప్పుడు విజయవాడ నుంచి నేను తెలంగాణలోని హైదరాబాద్కి త్వరగా చేరుకోవచ్చు. అదే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి చాలా టైం పట్టుద్ది. సో ఇలా అంటే మనం ఉన్న ప్రాంతాన్ని బట్టి మనకి ప్లేసులు అనేది అంటే దగ్గర దూరం, మీకు ముంబై దగ్గర, లేకపోతే ఇప్పుడు అనంతపురం అటు చిత్తూరు మదనపల్లి అంటే బెంగళూరు దగ్గర ఉంటుంది, చెన్నై దగ్గర ఉంటుంది. చిత్తూరు నుంచి 3 అవర్స్లో చెన్నై వెళ్ళిపోవచ్చు. అదే మీ ప్రాంతం ఇప్పుడు నగిరి అంటే 60 కిలోమీటర్లో చెన్నై ఉంటుంది. సో మీకు ఎక్కడ ఉందో, ఏ పట్టణ ప్రాంతం ఉందో అక్కడ సప్లయర్స్ని పట్టుకొని మ్యానుఫ్యాక్చరర్ని ఇటువంటి మెషిన్ ఒకటి కొనుక్కొని వచ్చి పెట్టుకోండి. ఫస్ట్ డెమో చూడండి, అక్కడ వెళ్ళి డెమో చూసి దీంట్లో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, ఇది ఏమైనా రిపేర్ అయితే సర్వీస్ ఇస్తారా, ఇవన్నీ కనుక్కొనే ఇన్వెస్ట్మెంట్ పెట్టి దిగొచ్చు. ఫస్ట్ నేను ఒకటే చెప్తున్నా, తక్కువ రేటుకి జ్యూస్ ఇవ్వాలి మీరు. నాణ్యత గల జ్యూస్ ఎటువంటి ఇది లేకుండా కస్టమర్ ముందే ఎక్స్ట్రాక్ట్ చేసి తక్కువ ధరకి మంచి ఏరియాలో షటర్ తీసుకొని పెడితే ఖచ్చితంగా మీరు లక్షాధికారి, నెలకి బాగా ఎర్న్ చేయొచ్చు.